హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాజధాని నగరంలో బాంబు పేలుడు, ఇది బాంబు వల్ల జరిగిందని క్లారిటీ ఇచ్చిన CM. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్ణాటక రాజధాని నగరమైన బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో శుక్రవారం నాడు చోటు చేసుకున్న పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. కేఫ్లో దాడికి ఐఈడీ ఉపయోగించినట్టు చెప్పారు. కేఫ్లోకి వచ్చిన ఓ వ్యక్తి బ్యాగు పెట్టి వెళ్ళినట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిందన్నారు. పేలుడు జరిగినట్టు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు సమాచారం వచ్చింది. అక్కడ ఓ బ్యాగ్ కూడా ఉంది, అది పేలుడు పదార్థం అని తెలిసింది. దీనిపై విచారణ జరుగుతోంది అని మీడియాతో మాట్లాడుతూ సిద్ధరామయ్య తెలిపారు. హోటల్ సిబ్బందితో సహా ఎనిమిది మందికి గాయాలైనట్టు చెప్పారు. టెర్రరిస్టు చర్యగా భావిస్తున్నారని అడిగినప్పుడు ఇప్పటికైతే ఇంకా ఏమీ తెలియదని, విచారణ జరుగుతోందని సమాధానమిచ్చారు. నిందితులను గుర్తించి చర్యలు తీసుకుంటామని, ఈ ఘటనపై విపక్షాలు రాజకీయాలు చేయకుండా సంయమనం పాటించాలని కోరారు. కాగా క్షతగాత్రులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని కర్ణాటక పోలీస్ చీఫ్ అలోక్ మోహన్ తెలిపారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.